నమస్తే సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నీకు ఇంట్లో కష్టం వచ్చినప్పుడు నీ భర్తతో నువ్వు ఈ మాట, ఈ ఒక్క మాటని నువ్వు చెప్పు తల్లి, సమస్య అనేది ఇట్టే మాయమైపోతుంది అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఏంటి ఆ మాట? ఆ ఒక్క మాట మనం చెప్పినంత మాత్రాన సమస్య అనేది తీరిపోతుందా అనే డౌట్ అనేది మనందరికీ వస్తుందండి. ఇంకా ఆ మాట ఏంటి, బాబా దేని గురించి చెప్తున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా మన ఛానల్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువుగారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. అందరి ఇళ్లల్లో కూడా ఏదో ఒక సమస్యలు వస్తూ ఉంటాయండి. అవి భార్యాభర్తల మధ్య సమస్యలు కానివ్వండి, లేదంటే బయట నుంచి వచ్చే సమస్యలు కానీ, పిల్లల మధ్య వచ్చే సమస్యలు కానీ, ఈ సమస్యలన్నిటికీ కూడా ఏంటిరా భగవంతుడా మనకి పరిష్కారం, మనకి ఎందుకు మళ్ళీ మళ్ళీ సమస్యలు, ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. మనం ప్రశాంతంగా ఒక రెండు రోజులు సంతోషంగా ఉన్నాము అంటే కనుక ఒక నాలుగైదు రోజులు మనం బాధపడాల్సి వస్తుంది. ఈ సమస్య అయిపోయింది కదా, ఇది మనం క్లియర్ చేసుకున్నాం కదా అని అనుకునే లోపే మళ్ళీ ఇంకొక సమస్య పుట్టుకొస్తుంది అని చెప్పి మనం బాధపడుతూనే ఉంటామండి. ఈ సమస్య తీరిపోతే మళ్ళీ సమస్య రాలేదు కదా అని హ్యాపీగా ఉండలేకపోతున్నాం. ఏదో ఒక సమస్య మనల్ని వెతుక్కుంటూ వస్తూనే ఉంటుందండి. అది క్లియర్ చేసేలోపు మనం చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. అలాంటి సమయంలో అండి బాబా మనకి పంపించే ఒక సమాధానం ఏంటి అని అంటే, బిడ్డ, నీకు ఎప్పుడైతే కనుక కష్టంగా అనిపిస్తుందో, బాధగా అనిపిస్తుందో, అప్పుడు నువ్వు నీ భార్యతో, నీ భార్య భర్తతో కానీ భర్త భార్యతో కానీ చెప్పవలసిన ఒక మాట అండి. నిజంగా సమస్యలు అనేవి, గొడవలు అనేవి ఇంట్లో ఇద్దరండి, భార్యాభర్తలు కానీ పిల్లలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య ఈ అండర్స్టాండింగ్ అనేది ఉండాలన్నమాట. అంటే బాబా చెప్పబోయే ఈ మాట కనుక మనం అనగలిగితే స- గొడవలు రాకుండా మనం కాపాడుకోవచ్చండి. గొడవలు వచ్చినా కూడా ఫేస్ చేయొచ్చు. ఏంటి అది అని అంటే, నేను నేరుగా అండి ఒక మనకి తెలిసిన ఒక ఆవిడ ఇంట్లో నేను రెగ్యులర్‌గా మనకు ఫ్రెండ్ అనమాట. వాళ్ళ ఇంట్లో చూసిన ఒక విషయం అనమాట అండి నాకు. నాకు అర్థం కాలేదు ఎప్పుడు కూడా వాళ్ళు ఏంటా ఇలా మాట్లాడుకుంటున్నారు అని. నేను మ- ఎప్పుడు వెళ్ళినా కూడా చాలా హ్యాపీగా ఉంటూ ఉండేవాళ్ళు. ఏ గొడవ గొడవలు అనేవి చాలా తక్కువ అండి వాళ్ళ ఇంట్లో. ఆహ్, మన దగ్గర ఏదైనా సరే చెప్పినా కూడా తను ఏ సమస్యల గురించి ఏమి చెప్పేది కాదు. ఏదైనా వచ్చినా కూడా ఆ సరిపోతుంది లేక ఏం పర్వాలేదులే, పెద్ద ఇదేమి లేదు, ముందుకంటే బాగానే ఉన్నాము అని ఆహ్, కొంచెం చాలా రిలాక్స్‌గా ఉండేది. అప్పుడు ఆహ్, ఒక ఆవిడ వాళ్ళ ఇంటికి వచ్చిందండి. వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఆహ్, వాళ్ళ హస్బెండ్ గురించి, అమ్మ మీ ఆయన నా దగ్గర వడ్డీకి అప్పు ఆహ్, అప్పు తీసుకున్నారు, ఇంకా ప- వడ్డీ అనేది కట్టలేదు, ఆహ్, మూడు నెలలు అయిపోయింది, ఎన్నిసార్లు తిరగాలి ఏంటి అని చెప్పేసి నేనుండగానే ఆవిడ వచ్చి గొడవ చేస్తుందనమాట. గొడవ చేసేసరికి తను ఏమాత్రము భయపడలేదండి. ఆహ్, అమ్మ ఏంటి ఇంటి ముందుకు వచ్చి అరుస్తున్నారు, ఏంటి ఇలాగ అరవమాకండి, లోపలికి వచ్చి మాట్లాడండి అని చెప్పి ఏదో ఒకటి భయపడతాం కదా, అంటే అది చ వినేవాళ్ళకి అసహ్యంగా ఉంటుంది, మనల్ని తక్కువగా అనుకుంటారు, చూడ్డానికి బాగోదని చెప్పి లోపలికి రమ్మంటాం. కానీ ఆవిడ వచ్చి అలా అడిగినప్పుడు అస్సలు తన మొహంలో కొంచెం కూడా భయం అనేది లేదండి. చాలా బోల్డ్‌గా ఆ! అవునమ్మా, చ ఆవిడ చెప్పే మాటల్ని చాలా బాగా ఆలకిస్తుంది. ఓ అవునా, ఎన్ని ఎన్ని రోజుల నుంచి ఇవ్వలేదమ్మా మీకు, ఇలా వడ్డీ కట్టాలా అని చెప్పేసి తను ఆలోచిస్తూ, "ఆ, సరే అమ్మా, నేను తెల్లవారేసరికి మీకు ఇవ్వమని చెప్తాను, ఎలాగైనా సరే నా కోసం ఒకరోజు రొ- రెండు రోజులు టైం ఇవ్వండి నాకు అని చెప్పేసి చాలా రిలాక్స్‌గా మాట్లాడి ఆవిడని పంపించేసిందండి. పంపించేసిన తర్వాత నేను అడిగాననమాట, ఏంటండి ఆవిడ అలా చెడామడా మాట్లాడేస్తుంది, ఇట్లాగ ఎవరైనా సరే వడ్డీకి తీసుకొని ఇవ్వకుండా ఉంటారా ఏంటి అని చెప్పి మాట్లాడుతుంటే మీరు ఎలా రిలాక్స్‌గా సమాధానం చెప్పగలుగుతున్నారు అని అంటే, అప్పుడు ఆవిడ చెప్పిందండి, మా ఇద్దరి మధ్య కూడా చాలా గొడవలు వచ్చాయండి. నాకు మా అమ్మ వాళ్ళు నేర్పించిన ఒక విషయం ఏంటి అని అంటే, ఎలాంటి ఒక సమస్య వచ్చినా సరే, ఎలాంటి ఒక గొడవలు వచ్చినా సరే, భార్య భర్తతో కానీ భర్త భార్యతో కానీ గొడవలు పడుతూ ఉంటాం. ఏదైనా వినంగానే ఏమండి అప్పులు తీసుకున్నారంట కదా, ఇలా వడ్డీ కట్టట్లేదంట కదా అని చెప్పేసి టెన్షన్ అయిపోయి మనం వాళ్ళతో గొడవ పడ్డమో, లేదంటే వాళ్ళు మన గురించి తెలిసినప్పుడు మన మీద వచ్చి పోట్లాడడమో, ఇలా చేయకుండా అసలు ఎందుకు జరిగింది ఏంటి అని ఆలోచించి మనం ఒకవేళ తప్పున్నా కూడా వాళ్ళని టెన్షన్ పెట్టకుండా కూల్గా ఉంచాలి అని అంటే మనం అనవలసిన మాట ఒక్కటే తల్లి, ఇలా గనక నువ్వు చేయగలిగితే ఎప్పుడూ గొడవలు అనేవి ఉండవు అని చెప్పి వాళ్ళ అమ్మగారు చెప్పారంటండి. ఏంటి ఆ మాట అనంటే, ఆ చూసుకుందాంలేండి, ఏం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, చూసుకుందాంలే, మహా అయితే ఏమవుతుంది, మనం ఏదన్నా సరే ఏదన్నా మనం ఏదన్నా బంగారం కానీ ఏదన్నా పెట్టి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుందాంలే, చూసుకుందాంలే అని చెప్పేసి తను చాలా రే సపోర్ట్ చేసినట్టుగా, అంటే ఎలాంటి ప్రాబ్లంనైనా సరే మనం క్లియర్ చేసుకోవచ్చు ఏమవుతుంది మహా అయితే మన ఏమన్నా తల తీసేస్తారా ఏంటి మనకేమన్నా? అంత పెద్దగా కుంగిపోయి మీరు బాధపడాల్సిన అవసరం ఏం కాదండి, చూసుకుందాంలే కానివ్వండి అన్న మాట తను వాళ్ళ అమ్మగారు చెప్పింది అని తన హస్బెండ్తో అలా మాట్లాడడం నేర్చుకుందండి. అప్పుడు వాళ్ళ హస్బెండ్కి ఆశ్చర్యం అనిపించింది. ఏంటా ముందు అన్నిటి గురి అన్నిటికీ కూడా గొడవ పెట్టుకునేది, ఇప్పుడు ఏంటి ఏం చెప్పినా ఏం జరిగినా కూడా తను చూసుకుందాంలే కానివ్వండి అని చెప్పేసి అని అన్నప్పుడు వాళ్ళకి ఏమవుతుంది అని అంటే అండి, మనకి అబద్ధం చెప్పాలనో లేదంటే కనుక ఈ ప్రాబ్లం వచ్చింది ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా ముందుకు తీసుకువెళ్ళాలన్న టెన్షన్ అనేది వాళ్ళకి లేకుండా ఉంటుందండి. తను ఏం చెప్పినా సరే అర్థం చేసుకోగలదు, త పైగా ఇంకా నాకు సపోర్ట్ చేస్తుంది అని చెప్పి ఏమీ దాచరు మన దగ్గర. ప్లస్ వాళ్ళకి మనం కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. అందువల్ల ఈ ఒక్క మాటని సరేలేండి అయితే అయి అయిందేదో అయిపోయింది, సరే చూసుకుందాంలే కానివ్వండి అని చెప్పేసి మనం సా మనం వాళ్ళని సాఫ్ట్గా మాట్లాడి కూల్ చేయాలే కానీ మనం ఇంకాస్త గొడవలు చేస్తే గనక అవి ఇంకా గొడవలుగానే మారిపోతాయి అని చెప్పి తను నేర్చుకున్న ఒక విషయాన్ని అతను కూడా ఫాలో చేయడం అనేది జరిగిందండి. ఈవిడే ఏదన్నా తప్పు చేసినా, ఏదైనా డబ్బులు అనవసరం ఖర్చు పెట్టినా, బయట నుంచి ఏమన్నా గొడవలు వచ్చినా కూడా పిల్లలు ఏదన్నా చేసినా, సరేలేమ్మా పిల్లలు ఈరోజు ఏదో తెలుసో తెలియక తప్పు చేశారు, వదిలేసే వాళ్ళని కొట్టమాకు తిట్టమాకు చూసుకుందాంలే అని చెప్పేసి అని అనడం. ముందంతా ఈవిడ పిల్లల్ని కొట్టినప్పుడు ఆయన టెన్షన్ అయిపోయి ఈవిడని తిట్టడం కొట్టడం అలా చేసేవారు. అలా కాకుండా ఎప్పుడూ కూడా అండి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే చూసుకుందాంలే కానివ్వండి, ఏం చేయాలో ఆలోచిద్దాం అన్న ఒక రిలాక్స్ అయిన ఒక మాటని దాన్ని చూడండి ఫ్రెండ్స్. ఇంతవరకు కూడా చాలామంది ఫాలో అవ్వలేదు అని అనుకున్న వాళ్ళు ఉన్నారు. అలా కనుక ఫాలో అయితే ముందున్న కంటే ఎలాంటి డిఫరెన్స్ అనేది మనకు కనిపిస్తుంది అనేది కూడా మనం కనిపెట్టవచ్చు. మీరు ఒక్కసారి నా ఇలా ప్రయత్నించి చూడండి. ఆ ఒక్క మాటే చాలామందికి రిలాక్స్ని ఇవ్వగలుగుతుంది. అది ఎవరైనా సరే, హస్బెండ్ కావచ్చు, పిల్లలు కావచ్చు, అమ్మా నాన్న కావచ్చు, ఎవరి దగ్గరైనా సరే ఉపయోగించవచ్చు. ఇది అవునా కాదా అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.